మూడు రెండు వేలు పోయిందంట. ఇంక ఇదెంత రా వెయ్యి రూపాయలు? దెంగు గుజరాత్ కల్లా, దెంగు గుజరాత్ కల్లా.
పోయిందంట పోయిందంట. నేను వచ్చే కథలు ఏదైనా మాట్లాడాలి. దరిద్రం నా కొడక, దరిద్రం నా కొడక. ఇంకేం మధ్యాహ్నం ఏం తెచ్చుకోవాలనుకుంటున్నారు?
ఆడ ఈరోజు శనివారం పప్పు అన్నమే ఇంకా
శనివారం అంతే అంతే ఏం చేసింటారు.
చేసి
ఫోన్పే కొడితేనే ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తున్నాడు. హలో, ఏ గుజరాత్ కల్లేరే. ఐదు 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 ఐదు. రేట్ ఎంత ఇస్తున్నారు? సర్లే చూసి నేను రెండు బిజీగా ఉండా, నేను రెండు బిజీగా ఉండా చేసి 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 ఐదు నూరు చాలు చాలు. వెయ్యి కొట్టినాను, ఐదు పెట్టుకో, ఐదు వెయ్యి.
మళ్ళీ పాదం ఇచ్చుకునేకపోయి
యాదో లేప మీ అంత సాహుకారులం కాదు కదా, యాదో లేప మీ అంత సాహుకారులం కాదు కదా. ఐదు నూరులు చాలులే మాకు. ఏ
పాదం ఇచ్చుకునేది ఏరా
ఐదు నూరులు ఏమంటావా?
యాపక్క ఏ దెంగులే వెయ్యి రూపాయలు, ఏ దెంగులే వెయ్యి రూపాయలు వచ్చారా అని పోతే పోనీ మూడు రెండు వేలు పోయిందంట.
గుజరాత్ గుజరాత్
ఇంక ఇదెంత రా వెయ్యి రూపాయలు? దెంగు గుజరాత్ కల్లా, దెంగు గుజరాత్ కల్లా.
పోయిందంట పోయిందంట. నేను వచ్చే కథలు ఏదైనా మాట్లాడాలి. దరిద్రం నా కొడక, ఏ దరిద్రం నా కొడక.
ఈ మ్యాచ్ ఏం పోతుందిరా?
I I
ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ ఏం పోతుంది?
ఏంది బయడు ఈ మ్యాచ్ కంపోతుంది అంటున్నాడు. ఇంక ఇదే ఉండేది నా బతుకంగా, ఇంక ఇదే ఉండేది నా బతుకంగా. ఏ ఫోన్ ఎత్తురేయుడు దళిద్రం లంజా కొడుకు, ఏ ఫోన్ ఎత్తురేయుడు దళిద్రం లంజా కొడుకుడు.
ఎవరు
డబ్బులు కొట్టినాడు, డబ్బులు కొట్టినాడు.
ఇప్పుడు ఐదు వందలు వేసినాడా? ఏ చెయ్యి మర్చిపోయింది, ఎందుకు చెప్తాడు?
ఏయ్ ఏ శంకరగా ఫోన్ ఏమి ఎత్తకుండా ఉంటే కంగారు పడితే నేను రొంత, కంగారు పడితే నేను రొంత.
ఎత్తినే
రే అది కొట్టినా కదా ఐదు వందలు, ఎవరికి నీ ఫ్రెండ్కి చెప్పి ఏసీ పెట్టలా. సరే. సద్దలిద్రం లంజా కొడుకులే బావా, సద్దలిద్రం లంజా కొడుకులే బావా.
ఎవరు మళ్ళీ ఇంటికి వేపించుకున్నాడంట?
గుజరాత్ డౌట్ వెళ్ళి అంటున్నాడు, డౌట్ వెళ్ళి అంటున్నాడు.
మళ్ళీ ఇంటికి వేపించుకున్నాడంట?
ఉత్తరాన్ని పోతే వాడిని వేద్దాం.
ఇట్లా ఇట్లాంటివన్నీ
నేను చెప్తాను లేదా?
ఏయ్ మీ నువ్వేంద్రా, ఏయ్ మీ నువ్వేంద్రా చెప్తే నువ్వు చెప్తే నువ్వు అనుకుంటా.
ఏం ఏం రా ఏమే ఏమే
నీతోనే సగం ముందు పెట్టు అంతే. నువ్వు ఫోన్ చేతివి కట్ చేతి తిట్టుకుంటూ పోయింది, ఫోన్ చేతివి కట్ చేతి తిట్టుకుంటూ పోయింది. ఇది ఇంకా నువ్వు ఇట్లా మాట్లాడితే పోతుంది.
ఇది పోతుంది
అనక్క
ఏందిడో ఏందిడో
లేదు లేవాయి, ఆడొద్దని బెట్ట ఆడుకుంటే అయిపోయాయి కదా ఊరికే, ఎందుకు మీ మధ్య గొడవలు?
కాదురా పుకా ఏంది
ఏం ఏం రాపుగా ఏం ఏం రాపుగా ఏం మింది మీదగా రావాలంటే వచ్చేదే పోయి మడ్డ గుడిపించినావు మా లెక్క అంతాను, మడ్డ గుడిపించినావు మా లెక్క అంతాను. ఇప్పుడు రెండు వేల ఐదు నూరులు పోతుంది నాది పోతే. మీద పడి తెచ్చింటావు నువ్వు అన్న నన్ను పెళ్లి చేసుకుని నేనన్నా నేను పెళ్లి చేసుకుంటా. ఓ నువ్వు అన్న నన్ను పెళ్లి చేసుకుని నేనన్నా నేను పెళ్లి చేసుకుంటా. గబ్బు నా కొడక, గబ్బు నా కొడక, ఎప్పుడు నన్ను మీ నా మీద పడి తెచ్చిపోతుంటావు. మొన్న ఏందో కూత ఎత్తి వాడు చెప్పు తెగిపాయా, ఎత్తి వాడు చెప్పు తెగిపాయా. ఎప్పుడు నేను బెట్లాడినా నా పోతే నాది పోతుంది, వీనికి ఏం సంబంధం?
ఆడద్దంట బెట్లు ఆడుకుంటే అయిపోయి కదా, ఏంటి గొడవలు మీకు?
నాది పోతుంది, వీనికి ఏం సంబంధం?
వాట్సాకీడ రాళ్ళతో దెంగుతా, రాళ్ళతో దెంగుతా.
యాడికి పోయినా మీది సంతే కదరా వానేమో. మొన్న చేపలు పిలిచిపోతురే, ఆడ ఆడైతే ఒక చేపలే ఎన్న తీసిపోయి చంపితురే. ఈడేందో ప్రశాంతంగా కూర్చుందా మనిషి.
ఇట్లా బోగ్నా గుంటలు ఎవరు తోలుకోమన్నారు, బోగ్నా గుంటలు ఎవరు తోలుకోమన్నారు.
నేను తోలకరాలే పాయపు నాతో పాటు వచ్చిన నాతో పాటు వచ్చిన
బావా నీటి నుంచి పోమను, బావా నీటి నుంచి పోమను, తుప్పుతో కొడతావా కొడతావా
పెద్ద బోకిడో, పెద్ద బోకిడో, వారం బో గుత్త బో గాదుడు, వారం బో గుత్త బో గాదుడు లోడాగాడు.
గుద్ద పార పుక ఇటు నుంచి
ఏ గుద్దమి ఏంది తెలుసు బావా, ఊరిని మాట్లాడుతుంటాడు వీడు.
కొట్లాడితే ఏమొస్తుందిరా ఊరికే కొట్ల.
గుద్ద మగం లేనోడు, గుద్ద మగం లేనోడు బావాడు, గుద్ద మగంగా తెలుదు నా కొడుకు.
మీరు బెట్లు ఆడొద్దని అయిపోయా కదా.
గుద్దమాగం లేకుండా మనిషి ఎట్లయితారు బో? గుద్దమాగం లేకుండా మనిషి ఎట్లయితారు బో?
మీరు లాజికల్ మాట్లాడతాడు ఏమన్నా అంటే, బెట్లు ఆడొద్దని అంటే లాజికల్ మాట్లాడతాడు.
పోతే నాది పోతుంది నీకేలా, పోతే నాది పోతుంది నీకేలా,
దెంకో
పోతే వాంది పోతుంది అంటే
పోతే నాది పోతుంది నీకేలా.
మళ్ళీ ఇది గుద్ద గుద్ద
ఏ గుద్ద నచ్చినా, ఏ గుద్ద నచ్చినా నచ్చినా నీకు
నచ్చింది నచ్చింది.
ఏంద్రా నువ్వు గెలిచిన పక్క ఏంది మాట్లాడతావు నీకే తెలుసు, ఏంది మాట్లాడతావు నీకే తెలుదు. గెలిచే పక్క చెప్పురా ఎప్పుడన్నా కానీ.
నేను చెప్పను రా,
నీ బంగారు నోటితో ఒకసారి చెప్పురా నాకు, నీ బంగారు నోటితో ఒకసారి చెప్పురా నాకు. ఓడిపోయినా బాధ ఉండదు.
చెప్పను.
రోందు లెక్కల పని రా ఇది.
సిక్స్ గుడి కాడి పోయి టెంకాయ కొట్టుకొచ్చుకోకు.
కాయ టెంకాయ, కాయ టెంకాయ.
ఆడమ్ముతాడు పోరా పూక, మళ్ళీ నీ టెంకాయ నా లవడాల పూక, మళ్ళీ నీ టెంకాయ నా లవడాలు ఇస్తా.
నన్ను రోడ్డు పాలు చేస్తాండేది వీడే కదా, నన్ను రోడ్డు పాలు చేస్తాండేది వీడే కదా.
వీడు మాట్లాడే ఓడిపోతావు ఓడిపోతావు వాడు
ఓడిపోతావు ఓడిపోతావు అని.
మళ్ళీ ఇప్పుడు
వాడు ఓడిపోతావు అంటే నువ్వు ఓడిపోతావు.
ఇప్పుడు ఒక పదివేలు పోయింది వాని ద్వారా, నా పదివేలు పోయింది వాని ద్వారా. నా ఫ్రెండ్ పదివేలు గెలిచినాడు.
ఇప్పుడు ఆడ వరకు పోతే నువ్వు చచ్చిపోతా అంట, నువ్వు చచ్చిపోతావా?
వాడు ఫోన్ కొన్నాడు, ఫోన్ కొన్నాడు, అన్నీ కొన్నాడు. రే నీ కుక్క మాటలు ఇసిపెట్టి పక్కకి కొన్నాడు. రే నీ కుక్క మాటలు ఇసిపెట్టి పక్కకి. కుక్క నా కొడుకుడు, కుక్క మేలొస్తుంది దీనికంటే, కుక్క మేలొస్తుంది దీనికంటే. ఆ పండుకుంటే ఆ కుక్కల మేలొస్తాయి.
నువ్వు కూర్చోత్తా, నువ్వు ఊరికే ఉల్లర్నామాట నువ్వు కూర్చోత్తా. నువ్వు బెట్లు ఆడద్దని మీరు బెట్లు అన్నారనుకో గుడిసిపోతారు. మీకు తెలుసు కదా ఎంతమంది ఇదైనారు.
లే
ఇంకా ఇవన్నా నయం ఆన్లైన్ బెట్టింగ్లు అన్నారు కొంతమంది నా కొడుకులు.
ముందు సంవత్సరము ఈయనది ఇరవై వేలు పోయింది, ఈయనది ఇరవై వేలు పోయింది.
అందుకే సమాచారం గుద్ద మూసుకొని సైలెంట్, సమాచారం గుద్ద మూసుకొని సైలెంట్.
అందుకే మూసుకున్నా నీతి, అందుకే మూసుకున్నా నీతులు చెప్తున్నాడు.
నన్ను గుడిపిస్తున్నాడు కదా, నన్ను గుడిపిస్తున్నాడు కదా. పానే అంతా అక్కడ పీకుతుంది కదా, అంతా అక్కడ పీకుతుంది కదా.
పీక్తా మీ నాయన ఫోన్ చేసి చెప్తా, మీ నాయన ఫోన్ చేసి చెప్తా, మీ నాయన మనసు అంతా
బా గబా అని కాదు, గబా గబా అని వీక్తుంది బావా.
మా నాయన ఫోన్ చేస్తే తిరిగేస్తాడు ఇట్లా.
ఆడే పీక్తాడు. ఇంకా మనబడేది
ఇంకా ఎనిమిది రోజులు అవుతుంది కొట్టేప్పుడే మళ్ళీ ఇరికిల్లని చూస్తున్నావు. ఏళ్ళు బావ నీ మీద నా నా మీద నాకు ఏళ్ళు బావ ఎందుకు కక్షి?
ఆడొద్దు ఆడొద్దు, నువ్వు బెట్లు ఆడొద్దు అంతే.
ఓ
నాకు పని ఉంది, నేను పోయొస్తాను, నువ్వు బెట్లు గిట్లు ఆడొద్దని. మీరు
సరే పోయి ఏం పని? ఎవరైనా రమ్మన్నారా బావ? ఎవరైనా రమ్మన్నారా బావ?
ఎవరో కాదే, మా ఫ్రెండ్ వస్తారంట,
లేదు బావ, నాకైతే కొంచెం డౌట్.
మా ఫ్రెండ్ వస్తాడంట, పోతా.
సర్లే, బాయ్ బాయ్ బాయ్.
సరే బాయ్.
ఎప్పుడైనా కానీ నువ్వు నాకు మోజు వచ్చినప్పుడు వేస్తా అంట.
ఏమోజు?
అయ్యో స్వామి నీతో ఇదే రాదు, అయ్యో స్వామి నీతో ఇదే రాదు నాయన, ఏదో డబుల్ మీనింగ్లు అర్థం చేస్తావు, ఏదో డబుల్ మీనింగ్లు అర్థం చేస్తావు నువ్వు అంటేనే. మోజు వచ్చినప్పుడు వేస్తా. ఓడిపోతుంది ఓడిపోతుంది అనొద్దు, ఓడిపోతుంది ఓడిపోతుంది అనొద్దు, పోతుంది అది అట్లా కూడా అనొద్దు, నీ ఇష్టం రా అంటాండు.
వస్తుంది వస్తుందంటలే.
రెండు వందల యాభై షేర్ చేస్తా అంట. ఇప్పుడు నేను బయటికి పోయినప్పుడు మందుకుంటుంది నీకు.
మందు తూ తూ అట్లా అయ్యి అట్లా వాని కదా నువ్వు.
మొన్న టాక్ వచ్చినప్పుడు మొన్న సర్లే అభ్యా, వేట్లు బొట్లు వద్దు, నీట్గా బతికి పెళ్ళం పిల్లలు నీట్గా సాక్కునేది నేర్చుకుందాం అంతే.
వద్దు. సరే.
అంటే పెళ్ళి కాలే, పెళ్ళి అయినా కూడా ఇదే బుద్ధి ఉంటుంది మళ్ళీ ఇట్లే కంటిన్యూ చేస్తా అంటే.
మళ్ళీ మా నీ కొడుకులకి కానీ నీ బుద్ధి వస్తుంది వస్తుంది.
నీ బుద్ధి రాకూడదు స్వామి, నీ బుద్ధి రాకూడదు స్వామి, నా బుద్ధి వచ్చిన మేలు. నీ బుద్ధి వస్తే ఎందుకంటే కొంత రక్త సంబంధం ఉంది మన ఇద్దరికి. Bye
bye.
Bye bye bye.
bye bye. బా తింకం బారా.